దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు కురిచేడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం అంబేద్కర్ సేవలను ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ పిడతల నెమిలయ్య, ప్రధాన కార్యదర్శి గంధ గురునాథం, మాజీ అధ్యక్షులు మొగల్ మస్తాన్ వలి, కాట్రాజు నాగరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డం బాలయ్య, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, కేసనపల్లి మోసే, ఎస్సీసీఎల్ అధ్యక్షులు పల్లె ఇజ్రాయెల్, ఇన్ఛార్జి రమేష్ తదితరులు ఉన్నారు.
ప్రపంచంలోనే అతిపెద్ద భారతదేశ రాజ్యాంగ నిర్మాతగాను అనేక అంటరాని కులాన్ని నిర్మించటకు ఆయన అనేక కృషి చేసి ఈరోజు దళితులుగా, దళిత దూతగా ఆయన్ను కూడా పిలుస్తారు. నవ సమాజంలో దళితులకు ఒక మంచి పేరు ప్రఖ్యాతి రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఆ రోజు మన భారతదేశానికి మొట్టమొదటిగా న్యాయశాఖ మంత్రిగాను, అట్లాగే దళితుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈరోజు సమాజంలో దళితులను ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అలాంటి మహానుభావుడికి నివాళులర్పించడం మనం తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఘనంగా నివాళులర్పించుటకు మేము కృషి చేసి ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారం.
చిరస్థాయిగా నిలుస్తుంది. ఆ చిరస్థాయిగా నిలవడానికి ఒక గ్రంథాన్ని మతాల పరంగా అయితే వేరువేరుగా ఉంటాయేమో కానీ భారతదేశానికి మాత్రం అంబేద్కర్ రాసిన గ్రంథమే ముఖ్యం. ఆయన పడ్డ కష్టాల్ని ఇంకెవరు తర్వాత జీవితాల్లో అవి చూడకూడదని, అందరూ సమానులని చెప్పడానికి ఒక గ్రంథం రాశారు. ఆ గ్రంథమే ఈ రోజుకి ఏ రోజుకైనా భారతదేశం మొత్తం అది తూచా తప్పకుండా పాటిస్తూ ఏ రోజుకి ఆయన్ని మరవకుండా 133 సంవత్సరాలు అయినా కూడా మర్చిపోకుండా, ఇంక ఎప్పటికీ మర్చిపోకుండా ఉండటానికి ఆయన ఒక దిక్సూచి అని మనందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.